సికింద్రాబాద్లో ఓ వ్యక్తి మద్యానికి బానిసై కట్టుకున్న భార్యను కడతీర్చాడు. పెద్దపల్లి జిల్లా రామగుండానికి చెందిన దంపతులు లక్ష్మణ్, రోజా ఉపాధి నిమిత్తం నగరానికి వచ్చి స్థిరపడ్డారు. భర్త లక్ష్మణ్ తాపీ మేస్త్రిగా పనిచేస్తుండగా భార్య రోజా ఓ దుకాణంలో పనిచేస్తోంది. లక్ష్మణ్ మద్యానికి బానిసై తరచూ భార్యతో గొడవ పడేవాడని కుటుంబ సభ్యులు తెలిపారు. గత రాత్రి కూడా గొడవ జరగడంతో విచక్షణ కోల్పోయి భార్యపై కత్తితో దాడి చేసి చంపేసినట్లు స్థానికులు తెలిపారు. వీరికి ముగ్గురు చిన్నపిల్లలు ఉన్నారని మృతురాలు తల్లి కన్నీరు మున్నీరుగా విలపిస్తోంది. పోలీసులు మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం గాంధీ ఆసుపత్రికి తరలించి కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.